Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాము. ఈరోజు వచ్చిన న్యూ అప్డేట్ గురించి అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ మనకు నోటిఫికేషన్లు అయితే కనుక ఇక్కడ మన PVC మెటా టోకన్స్ అడ్రస్ ఇచ్చాము కదా, ఇక్కడ డిపి అనేది కన్వర్ట్కు చాలా దగ్గరకి వస్తుంది అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక మనం చూస్తున్నాము. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే కనుక మన PVC మెటా టోకన్స్ ఇక్కడ మనకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కాయిన్ మార్కెట్ క్యాప్లో అయితే కనుక లిస్ట్ అయితే కావడం అయితే జరిగినది. ఇక్కడ కాయిన్ మార్కెట్ కాయిన్ మార్కెట్ క్యాప్స్లో లిస్ట్ కావడం అయితే జరిగింది. అంటే మన ప్యాన్కే స్వాప్ ద్వారా మనము టోకెన్ రెడీ చేసుకొని ఇక్కడ చూసుకుంటే కనుక దీని వాల్యూ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ చూడండి, P V C Meta by U S D, P V C Meta convert, ఈ విధంగా మనకైతే కాయిన్ అయితే ఇక్కడైతే కనుక జరుగుతుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ చూడండి యూఎస్డి ఇక్కడ, ఓకేనా. చూడండి ఇక్కడ గ్రాఫ్ ఏ విధంగా మనకు PVC మెటా యూఎస్డిగా ఉంది. ఇక్కడ ప్యాన్కే స్వాప్లో ఈ విధంగా మనకైతే కనుక ట్రేడింగ్కి సంబంధించి ఎంత ట్రేడింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత పర్సంటేజ్లో మంది ఇంక్రీజ్ అవుతుంది అనే విషయాన్ని అయితే ఇక్కడ క్లుప్తంగా అయితే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇక్కడ మనకు టోటల్ హోల్డర్స్ ప్రజెంట్ అయితే కనుక ఇరవై వేల ఎనభై రెండు మంది అయితే కనుక మనకు మనకు ఇంతవరకు PVC మెటా టోకెన్ ఫండింగ్లో అయితే రావడం జరిగింది. కానీ మనకి ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే కనుక డెబ్బై మూడు వేల మూడు వందల పద్నాలుగు ట్రాన్స్ఫర్లు జరిగాయి ఫ్రెండ్స్. అంటే మనకు హోల్డర్స్లో అయిన వాళ్ళు చాలా తక్కువైనా కానీ ట్రాన్స్ఫర్స్ మాత్రం చాలా అద్భుతంగా అయితే జరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫైవ్ రోడ్లు రోడ్లు మ్యాప్లు వచ్చేసి మనకు రోడ్ మ్యాప్స్ మనకు అంటే ఇక్కడ మన గూగుల్ మ్యాప్ చూసుకోండి, ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది. ఇక్కడ మనం ఉన్నాము బనాంపల్లి నుంచి కోలకుంట్ల నంద్యాలకు ఎలా వెళ్ళాలి అంటే కోలకుంట్ల నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళాలి అనే రోడ్ మ్యాప్లో మనకు ఫైవ్ రోడ్ మ్యాప్లో listing on coin market cap అంటే దీని ప్రకారంగా మన కాయిన్ అనేది రిలీజ్ అయితే కావడం అయితే జరిగింది ఇక్కడ కాయిన్ మార్కెట్ క్యాప్స్లో. ఈ విధంగా అయినది ఫ్రెండ్స్. మనకు ప్రజెంట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంకా ఎక్కువనే పెరిగిన పెరిగింది. మనకి ఇక్కడ వచ్చేసి రెఫరల్తో మనము ఫార్మింగ్ చేయడం అయితే కనుక పదిహేడు పాయింట్ తొమ్మిది వాల్యూ అయితే తగ్గడం అయితే జరుగుతుంది. మనకు సేమ్ బస్ డి హండ్రెడ్ అయితే మినిమం పెట్టాలి, హండ్రెడ్కు టూ హండ్రెడ్ అనే రివార్డ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ విధంగా ఫ్రెండ్స్ మనకి. Okay, thank you.